ఇక నరసాపురం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ ఆధ్వర్యంలో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా వలందర్ రేవు నుంచి రాజువంక వరకు దాదాపు వంద పడవల ర్యాలీ నిర్వహించారు. కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ పాల్గొన్నారు. మత్స్యకారుల సంక్షేమం, వ్యవసాయం, వైద్య, విద్యా రంగాల్లో జీఎస్టీ తగ్గింపుతో వచ్చినటువంటి మార్పులను వివరించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలని కేంద్ర మంత్రి కోరారు.
మరపడవల ఇంజిన్లు అయితే మనకి పన్నెండు శాతం నుంచి ఐదు శాతం వరకు జిఎస్టీ తగ్గింది సార్. అదేవిధంగా ఇరవై వేల వరకు ఒక మత్స్యకారుడికి.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత ఆగస్టు పదిహేను నాడు ఎర్రకోట మీద స్వాతంత్ర దినోత్సవం నాడు జాతీయ పతాకం ఎగరవేసి ఈ దేశంలో ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. రాబోయేటువంటి దసరా దీపావళి నాటికి ఈ దేశ ప్రజలకు పెద్ద ఎత్తున కానుక ఇవ్వబోతా ఉన్నాను, జిఎస్టీలో పెద్ద ఎత్తున సంస్కరణలు తేబోతా ఉన్నాను అనేటువంటి విషయాన్ని ఎర్రకోట మీద ప్రకటించడం జరిగింది. అంటే ప్రకటించిన విధంగానే ఏదైతే సెప్టెంబర్ ఇరవై రెండు నాటి నుండి కూడా వీటిని అమల్లోకి తెచ్చినటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు మిత్రులారా. ఇందాక మిత్రులు సుభాష్ గారు చెప్పారు, గతంలో జిఎస్టీ నాలుగు స్లాబులుగా ఉండేవి, ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం. అయితే ఇప్పుడు కేవలం రెండే రెండు స్లాబులకి పరిమితం చేసి మిగతా రెండు స్లాబుల్ని పూర్తిగా ఎత్తివేయడం జరిగింది. ఏదైతే అత్యధికంగా ఉన్నటువంటి స్లాబ్ ఉన్నదో ఇరవై ఎనిమిది శాతాన్ని పూర్తిగా ఎత్తివేయడం జరిగింది. అదేవిధంగా పన్నెండు శాతాన్ని పూర్తిగా ఎత్తివేయడం జరిగింది. కేవలం ఐదు శాతం, పద్దెనిమిది శాతం మాత్రమే ఇవాళ అమలులో ఉన్నటువంటి సంఖ్య మనందరికీ కూడా తెలుసు. దీని ద్వారా సామాన్య మానవులు సగటు